ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మద్యం షాపుల్లో అమ్మేటువంటి మద్యం డిస్టిలరీల నుంచి అట్లాగే డిపోల నుంచి వచ్చినటువంటి మద్యం ఎటువంటి కల్తీ కానీ లేదా అనుమానాలకి తావులేదు అని నిరూపించడం కోసం, అలాగే కన్జ్యూమర్కి నమ్మకమైనటువంటి మద్యం బాటిల్స్ వారు కోరుకున్నటువంటి బ్రాండ్స్ని ఇవ్వటం కోసం ఒక ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అనేటువంటి దాన్ని అందుబాటులో తీసుకొచ్చింది. ఇది చాలా సులభం. మనం గూగుల్ ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కస్టమర్ ఎవరైనా సరే కొనుక్కున్నటువంటి బాటిల్ దాని మీద స్కాన్ చేసినట్టయితే దాని క్యాప్ మీద కోడ్ ఉంటుంది. దాన్ని కనుక స్కాన్ చేసినట్టయితే మనకి ఇమ్మీడియట్గా దానికి వివరాలన్నీ కూడా మనకి తెలిసిపోతాయి.
అలా మనకి వివరాలు రాలేదు అంటే అది ప్రభుత్వం సప్లై చేసిన మద్యం కాపోవచ్చు. 100కి 100% కూడా ప్రభుత్వం సప్లై చేస్తున్నటువంటి మద్యం మీద ఎటువంటి అనుమానాలు లేకుండా కన్జ్యూమర్స్ దాని మీద ఎటువంటి ఇది లేకుండా, భయం లేకుండా కన్జ్యూమ్ చేయడానికి, అలాగే కొనుక్కున్నటువంటి మద్యం సరైనది అనేటువంటి నిరూపణ చేసుకోవడం కోసం ఈ యాప్ ఉపయోగపడుతుంది. అలాగే షాపుల్లో అమ్మేటువంటి ప్రతి బాటిలు కూడా తప్పనిసరిగా షాపు వాళ్ళు కూడా స్కాన్ చేసి అమ్మాలన్నమాట. అటువంటి ఇది దీనిలో పెట్టడం జరిగింది. అయితే బీరుకి వచ్చేటప్పటికి స్కానింగ్ రాదండి, ఇది ఇంకా దానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఎనీ లిక్కర్ బాటిల్స్ మీద మాత్రం తప్పనిసరిగా దానిలో మనకి ఏం వివరాలు తెలుస్తాయి అంటే ఆ బాటిల్ ఎప్పుడు తయారైంది, దాని బ్యాచ్ నెంబర్ ఏంటి, ఏ డిస్టిలరీలో తయారైంది, ఏ షాప్లో అమ్మారు, మీకు ఆ షాప్తో సహా పేరుతో సహా మనకి వచ్చేస్తుంది అనమాట. దాని యొక్క ధర కూడా దాని మీదే డిస్ప్లే అవుతుంది. కాబట్టి ఈ యాప్ని అందరికి కూడా వినియోగంలోకి తీసుకొచ్చి దాని ద్వారా ప్రభుత్వం ఇచ్చేటువంటి అనుమానం లేనటువంటి మద్యం అందరూ కూడా అవసరమైన వాళ్ళు మద్యం తాగమని మేము ఎవరికి చెప్పము. కన్జ్యూమర్స్ ఉన్నట్టయితే కనుక వాళ్ళు ఎటువంటి భయం లేకుండా ఆ మద్యం బాటిల్స్ కొనుక్కోవాల్సిందిగా కోరుతాం.